అన్య జనాంగ మధ్యలో దూషణ పాలవుతున్నది. మిమ్మల్ని బట్టి నా నామం దూషణ పాలవుతున్నది అంటే దేవుడు ఏమైపోతున్నాడంట? సిగ్గుపడటం లేదా? ఒరే నిన్ను చూసి సిగ్గుపడుతున్నారా నా కొడుకని చెప్పుకోకారంటే తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఎప్పుడైనా కానీ ఒక కొడుకు తాగుబోతుగానో తిరుగుబోతుగానో దుర్మార్గుడుగానో పనికిమాల ఉన్నాడు గోరు ఎక్కడైనా కానీ నా పేరు చెప్పగాకురా. ఎందుకంటాం? ఎందుకంటామండి ఆ కొడుకుతోటి? ఆ సరిగా కాదు అక్కడ ఏమంటారు? నా పేరు చెప్పడు, ఒరే నువ్వు పలానా కొడుకువా, ఒరే మీ నాన్న మంచోడుగా నువ్వెందుకు ఇలాంటి వాడివి అంటారు. సిగ్గుపోతుంది కదా ఆడా, తండ్రికి అవమానము కదా, తల్లికి అవమానమే కదా. ఏడి ఇప్పుడు దేవుడు ఏమంటాడు? అబ్రహాము ఎక్కడ ఉన్నావు? నేను ఎక్కడున్నాను ప్రభు. ఆ చెప్పు, నా పేరు చెప్పుకో, నేను సిగ్గుపడను నీ పేరును బట్టి. ఆ యాకోబు ఎక్కడ ఉన్నావయ్యా? నేను ఎక్కడున్నా ప్రభు. ఆహా చెప్పు నీ పేరు గురించి, నేను సిగ్గుపడను నీ పేరును బట్టి.